నేను ఇవి చేత కాకపోయినా నేను చెప్తుంటే మీ అందరూ ఇంత శ్రద్ధగా వింటున్నారని నాకు ఒక ఆలోచన వచ్చింది. ప్రతిరోజు పదకొండు మాటలు రామచంద్రమూర్తి నామాన్ని విశ్వామిత్ర మహర్షి ప్రతి శ్లోకంలో అవసరం ఉన్నా లేకపోయినా సిద్ధాశ్రమంలో యాగం పూర్తయ్యే వరకు ఒకటికి రెండు మాటలు రామ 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 అంటూనే ఉంటారు. ఎందుకలా అండమంటే రామనామం చెప్తే చాలు, రామ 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 అంటే చాలు, మనకి శత్రువులు తొలగిపోయి కార్యసిద్ధి జరుగుతుంది. నేను రామాయణం మీ అందరూ ఇంత భక్తిగా వింటున్నారు కాబట్టి రోజుకి ఒక్క పదకొండు మార్లు మనం రామనామం చెప్దాం. అది ఎలా చెప్దామంటే, నేను ఒక మకుటాన్ని అంటుంటాను. ఆ మకుటాన్ని నేను అంటున్నప్పుడు అంటే ఉదాహరణకి చెప్తున్నాను, మీరు అప్పుడే అనకండి, ఉదాహరణకి చెప్తున్నాను. నేను శ్రీరామనామము రామనామము రమ్యమైనది రామనామము అంటాను. మీరు ఇంకేం మార్చక్కర్లా, నేను ఆ తర్వాత ఇంకోటేదో చెప్పచ్చు. ఇంకో మాట నేనన్నా, మీరు మాత్రం మీ అందరూ అదే చెప్తుండండి. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. ముందు మాత్రం శ్రీకారం పెట్టండి తప్పకుండా. శ్రీరామనామము రామనామము రమ్యమైనది రామనామము. మాకు రక్షణ అక్కర్లేదండి, మాకెందుకండి రామనామం అని అనుకునేటటువంటి వాళ్ళు ఈ సభలో ఉంటారని నేను ఒక్కనాటికి అనుకోను. అందరికీ కావాలి. అందుకని అందరూ ముక్తకంఠంతో అనండి. ఆ దేవాలయంలో సీతమ్మ తల్లిని చూడండి, ఇలా నిలబడి ఇలా తల కొంచెం ఇలా పక్కకి పెట్టి చూస్తుంటుంది. ఆ రామచంద్రమూర్తి చెవి దగ్గరికి ఇలా వంగి, చూశారా పిల్లలు ఎంత ఆర్తిగా మంచులో కూర్చుని మన పేరు పిలుస్తున్నారో అని పొంగిపోయి మన వెంట కోదండం పట్టుకు తిరగడు రామచంద్రమూర్తి. అందుకని అందరం, నాకొక్కడికే ఎందుకు ఉండాలి ఆ ఫలితం, నేను ఒక్కడనే రామాయణం చెప్పాడు కోటేశ్వరరావు అన్న ప్రభ నాకెందుకు? అందుకని అందరికీ ఫలితం దక్కాలి. ఒక్క పదకొండు మార్లు మీ అందరూ అదొక్కటే, ఇంకేది అనక్కర్లా. నేను మొకుటం మారుస్తూ ఉంటాను అందం కోసం. మీరు శ్రీరామనామము రామనామము రమ్యమైనది రామనామము అందరుగానే ఆగండి, నేనంటాను, ఇంకిక్కడి నుంచి మీరు అనండి. శ్రీరామనామము రామనామము రమ్యమైనది రామనామము, శ్రీమదఖిల రహస్య మంత్ర విశేషధామము రామనామము, దారి నుంటిగ నడుచు వారికి తోడు నీడే రామనామము, నారదాది మహామునీంద్రులు నమ్మినది శ్రీరామనామము, కోరి కొలిచిన వారికెల్లను కొంగు బంగారు రామనామము, పాహి కృష్ణాయనచు ద్రౌపది పలికినది శ్రీరామనామము, ఆలు బిడ్డల సౌఖ్యము కన్న అధికమైనది రామనామము. నీవు నేనను భేదమేమియు లేకయున్నది రామనామము. ఇడాపింగళ మధ్యమందున ఇమిడియున్నది రామనామము. అండపిండ బ్రహ్మాండములకు ఆధారమైనది రామనామము. గౌరికి ఉపదేశ నామము కమలుజడు జపించు నామము. గోచరంబగు జగము లోపల గోప్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. ఇప్పుడు మీరు వినండి, చాలా అందంగా ఉంటాయి పైకి. మీరు విన్నంత మాత్రం చేత చాలా హాయిగా నవ్వేసుకుంటూ విన్నా సరే మిమ్మల్ని ఉద్ధరించేస్తాయి ఆ లీలలు. ఒకవేళ మీరు హాయిగా నవ్వుకుంటూ మళ్ళీ లోపల గంభీరమైన రహస్యాన్ని తెలుసుకుంటే ఇంకా ఉద్ధరించేస్తుంది ఆ లీల. కాబట్టి చూడండి ఎంత చిత్రంగా ఉంటుందో. ఇప్పుడు ఎక్కడికి వెడతారు? మళ్ళీ ఒక్కసారి వెనక్కి వెళ్ళండి. ఎక్కడికి? ఇతపూర్వం యశోద కూర్చుంటే చక్క అమ్మ పెట్టిన అన్నమంతా తినేసి వచ్చి అమ్మ ఒళ్ళో పడుకుని అమ్మ పవిట కొంగు వేలుకు చుట్టుకుని ఇలా నోట్లో పెట్టుకుని వచ్చిన వాళ్ళ వంక అమ్మ వంక, వచ్చిన వాళ్ళ వంక అమ్మ వంక చూస్తున్న కృష్ణుడు పడుకున్న యశోద దగ్గరికి రండి. ఇప్పుడు ఆ వచ్చిన గోపకాంతలందరూ చెప్తున్నారు. ఒక ఆవిడంది, బాలురకు పాలు లేవని బాలింతలు మొరలు పెట్ట పక పకన గియా బాలుండాలము చేయుచు ఆలకు గ్రేపులను విడిచి అంబోజాక్షి. ఒక ఆవిడంది, అమ్మా నువ్వేమిటో పెద్ద మా అబ్బాయి మా అబ్బాయిని పొంగిపోతున్నావు, కానీ మీ అబ్బాయి ఎలాంటి పనులు చేస్తున్నాడో తెలుసా? బాలురకు పాలు లేవని బాలింతలు మొరలు పెట్ట, తల్లి పాలు లేకపోతే ఆవు పాలు పడతారు. బాలింతలు అయ్యో పిల్లాడికి పాలు పడదామని చెప్పి ఇంక సాయంకాలం అవుతోంది అనుకునే సమయంలో మీ పిల్లవాడు వచ్చి ఆవుల పాలు ఈ వీళ్ళకి దక్కకుండా దూడలను వదిలేసేవాడు. ఆ దూడలన్నీ వచ్చి శుభ్రంగా ఆవుల పాలు తాగేస్తుంటే ఎదురుగుండా చెట్టు కొమ్మ ఎక్కి కూర్చుని అయ్యయ్యయ్యో కృష్ణ దూడలను వదిలేసావా అని మేమందరం బాధపడుతుంటే చక్కగా నవ్వుతూ కూర్చునేవాడు ఆ చెట్లు ఎక్కి, మాకు దొరకడం. కాబట్టి బాలురకు పాలు లేవని బాలింతలు మొరలు పెట్ట పక పకన గియా బాలుండాలము చేయుచు ఆలకు గ్రేపులను విడిచే అంబోజాక్షి.
ఇందులో మీరు ఒక్కసారి ఆలోచన చేస్తే మీకు అర్థమైపోతుంది, అది పెద్ద విశేషం, దీని గురించి వివరణ అక్కర్లేదు, మీరు విన్నవాళ్లే ఈ తప్పూర్వం చాలామంది. ఈ మనకి మన కుటుంబం వరకే మన కుటుంబం, నా కొడుకే నాకు కొడుకు, నా కూతురే నాకు కూతురు, ఈ భావన మనకుంటుంది. పక్కింటి వాళ్ళ అబ్బాయి తినలేదనుకోండి, నాకేం కావాలి, వాళ్ళ నాయనగారు చూసుకోవాలనుకుంటాను. ఈశ్వరుడో ఆయన జగద్భర్త, ఈ లోకమంతటికి ఆయన తండ్రి. కాబట్టి ఇప్పుడు ఏం చేస్తున్నాడు? రెండు పనులు ఏకకాలమునందు చేస్తున్నాడు. ఆవు దూడలంటే ఉపనిషత్తులు, వాటిని పోషిస్తున్నాడు ఈశ్వరుడు, ఉపనిషత్ జ్ఞానాన్ని పోషిస్తాడు. అందుకని దూడలు వదిలాడు ఒకటి. రెండు, ఆవు దూడలు మాత్రం ఆ ఆవులు ఎక్కడికో వెళ్ళి గడ్డి తిని కుడితి తాగి పాలగా మార్చి మా దూడను వదులుతారు, మా దూడ పాలు తాగాలని ఎంతో సంతోషంగా. ఆరైపోతే మీరు ఎప్పుడైనా పశువుల కొట్టాల్లో చూడాలి, ఆ దూడలు కట్టుకొయ్యల నుంచి ఇలా ఇలా గుంజుకుంటూ ఉంటాయి ఆ తల్లుల వంక చూసి వదిలిపెట్టమని తొందరగాను అంబే అంబే నరుస్తుంటాయి. అవేమో అంబా అంబా అని ఆ గడ్డి తినకుండా ఈ దూడల వంక చూసి తొందరగా వచ్చేయమని, దీనికో కట్టు దానికో కట్టు. పాపం అది ఊడదీసుకు రాలేదు. ఆ చిన్ని దూడలైతే ఇలా మడకి ఉరేసేసుకున్నట్టుగా ఇలా ఉంటాయి, అంటే అది ఊడిపోతుందేమో అమ్మ దగ్గరికి పరిగెత్తుకు వెళ్ళిపోదామని. ఆఖరికి ఆ యజమాని వస్తాడు, వచ్చి ముందు ఆవు దగ్గరికి వెళ్ళడు, దూడ దగ్గరికి వెళ్ళి ఆ దూడ మెడలో ఉన్నటువంటి ముడి వదిలేస్తాడు. వదిలేయగానే దూడ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది అమ్మ దగ్గరికి. మీరు అసలు ఆ సన్నివేశం చూడాలండి, ఎంత పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుందంటే చెంగు చెంగున గెంతుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి అమ్మ పొదుగులో మూతి పెట్టేసి మూడు మాటలు గబ గబ గుద్దేసి ఆ శిరాన్ని ఇలా నోట్లో పెట్టుకుని నాలుక ఇలా మడత పడేటట్టుగా పట్టుకుని చప్పరించి తాగుతుంటే ఆర్తితోటి ఇలా నురగలు వస్తుంటాయి. అంత తాగుతుంటే పొంగుతో ఆవిలా పక్కకి తిరిగి దాన్ని నాలికతో నాకుతూ తన వాత్సల్యం అంతా దూడ మీద చూపించి పాలు వదిలేస్తుంది. రెండు గుక్కలు ఐదు ఇంకా ఆకలి తీరదు. మనం ఆ దూడను లాగేసి స్తంభానికి కట్టేసి వీడి గిన్నెలోకి పితికేస్తుంటాడు వీడి పిల్లాడి కోసం. ఏ దాని దూడ దాని పిల్ల కాదు, నీ పిల్లడు నీకెక్కువ, దాని దూడ నీకు తక్కువ. కానీ ఆ అరగంట ఆవు ఎంత క్షోభ అనుభవించిందో. ముందు అది కొంచెం కడుపు నిండిపోయిన తర్వాత ఆ దూడ కడుపు నిండా తాగింది. ఇంకింతకన్నా ఆవు దూడ ఎక్కువ పాలు తాగితే వాతం చేస్తుంది. అప్పుడు తెచ్చి కట్టి నువ్వు పాలు పెతుక్కో, ధర్మం అయిపోతుంది. ఏమో పాలన్ని ఇస్తుందో ఇవ్వదో, నా పిల్లాడికి ఉంటాయో ఉండవో, మిగిలితే దూడ తాగుతుంది, లేకపోతే ముందు నా పిల్లాడికి ఉండాలి. ఎంత క్రౌర్యం నీకు. ఈశ్వరుడికో ఆ ఆవు తన బిడ్డే, ఈ దూడ తన బిడ్డే, అందుకు ఆయన వదిలేడు. నువ్వు ఆయన్ని వంక పెట్టడం ఎందుకు? నువ్వా దొంగవి, ఆయన దొంగ. ఆయన దొంగ కాదు, నువ్వు దొంగ. నీ దొంగతనం దాచుకుని ఆయన ఎందుకు దొంగతనం చెప్తున్నావు నువ్వు చోరలీలా అని. ఎవరి దొంగ బ్రతుకు వాళ్ళది బయట పెడుతున్నాడు స్వామి. అందుకని బాలురకు పాలు లేవని బాలింతలు మొరలు పెట్ట పక పకన గియా బాలుండాలము చేయుచు ఆలకు గ్రేపులను విడిచె అంబోజాక్షి.